రెడ్డి గారు తాళ్లమాపురం వారు.
అదో పెద్ద ఆయన అంటే ఓనర్ ఉన్నాడు, అదో ఉన్నాడులే.
ఈ జత యజమాని
అదే ఈయనే ఈయనే కప్పు.
మహాలక్ష్మి టైల్స్ అధినేత
అన్న పెద్ద ఆయన ఇక్కడ చూడు, అటు చూడు, నట్టే చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, కప్పినట్టు అట్లా.
మొదటి బహుమతి 60,000 రూపాయలు.
ఇంకా పట్టుకో పెద్ద అట్లా పట్టుకో.
బహుకరించినటువంటి దాత మహాలక్ష్మి టైల్స్ అధినేత నాగల్ల చిన్నారెడ్డి గారు.
ఓకే.
Okay right.
ఆయన ఎక్కలేడు కానీ నువ్వు ఎక్కువ మామ.
జత యజమానిని సన్మానించి మొదటి జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఫొటోస్ కూడా మీ దగ్గర పెట్టుకోండి, మళ్ళీ మేము షేర్ చేసుకుంటాం. ఒకవేళ మిస్ అయితే
ఫొటోస్ అంటే ఈ కెమెరా అంత మట్టుకు ఉండదు నా, మీ కెమెరా బాగుంటుంది కాబట్టి ఓకే తీస్తాను నేను ఆల్మోస్ట్ అన్నీ చూద్దాం.
తీసి పెట్టి బ్యాకప్
ఓకే.
ఏమన్నా మిస్ అయితే.
ఎస్ఎంబి ఒంగోలు గిత్తలు హాయ్ భాష. జీరా కింగ్ ఆఫ్ ఒంగోలు క్యాటిల్స్. మొదటి బహుమతి 60,000 60, 40, 30, 20, 10. కన్సోలేషన్ బహుమతి 5,000 అండి.
పగ్గాలు చేతపట్టి జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు మహాలక్ష్మి టైల్స్ అధినేత నాగల్ల చిన్నారెడ్డి గారు.
లచ్చ బోరెడ్డి కేశవరెడ్డి నచ్చితే రాలేదండి.
వాళ్ళని అసలు చెప్పండి అవతల సంత కూడా.
అన్న ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. దేవస్థానం చీటితో కలిపి 10 జతలండి.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగా చాలా మూడు సిద్ధంగా ఉండాలి. కేక! ఆహాహా! రెండో జత వారు సోపీషావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
డ్రాలో మొట్టమొదటి జత అండి. తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎడమవైపు గిత్త ఇదే ప్రొద్దుటూరు మండలానికి సంబంధించినటువంటి గిత్త. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి దగ్గర నుంచి ఆనాడు 14 లక్షలు కొన్నారు జతను. ఆ జతలో ఎడమవైపు గిత్త ఈ గిత్త. అంతకుముందు దాసరపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గిత్త. కిందనా? బాగా! ఆహాహాహాహా! కేకలు విజయలు.
కేకలు విజిల్లు, జనాల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి.
నెక్స్ట్ కట్టుబడి రోలి మేడం గారండి. నెక్స్ట్ డ్రాలో మూడో జత.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండు బయలుదేరి రావాలి, మూడు రెడీగా ఉండాలి. రెండో జత వారు సోఫీషావళి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వచ్చి కాడిగట్టాల. మూడో జత వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడో జతగా సిద్ధంగా ఉండాలి. ఈ పూటకు 4 జతలకు ప్రదర్శన నిర్వహించి భోజన విరామం తర్వాత మధ్యాహ్నం 3 గంటల నుంచి డ్రాలో ఐదో జతగా, మధ్యాహ్నం మొదటి జతగా సిద్ధంగా ఉండాలి. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి కంబైన్, నుసం బౌపిరెడ్డి గారు, పొట్లపాడు.
తెనాలి పందెం లైవ్ ఎవరో తెలియదన్నా. బాగున్నావనా?
బసవ
అయిపోయింది.
బాహుబలి.
చెప్పాలి.
సార్, ఏం సార్?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. కాకా! ఆహాహాహాహా! కేకలు విజిల్లు. ఎడమవైపు గిత్త ఆంజనేయ స్వామి తోకలే పెట్టే పైకి 20 నిమిషాలు దించదుగా. కేకలు విజిల్లు.
కాకా! రెండో జత వారు ఖాళీ కట్టాలా? కాకా!
హలో.
ఆహాహాహాహా!
హలో హలో
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో.
కేకలు విజిల్లు. ఆహాహాహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
అవునన్నా కిరణ్ కుమార్ అన్న,
కాకా!
ఐబీ 2 చోట్ల ఇస్తున్నాడు అండి ఈరోజు లైవ్. పెద్దముడియం మండలంలో పెద్దముడియంలో ఇస్తున్నాడు, అలాగే సిద్ధయ్య మఠం ఇస్తున్నాడు లైవ్.
కేకలు విజిల్లు. రెండో జత వారు సూర్పీషావళి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టుకోవాలా బాపనయ్య.
కళ్యాణ్ కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న, మూలాలన్న హాయ్ అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఓల్డ్ కేటగిరీ సీనియర్ అన్న, ఓల్డ్ కేటగిరీ అయిపోయిన తర్వాత సీనియరు, మధ్య అండి సీనియరు, అక్కడ సిద్ధగారి మఠం. ఫ్రెండ్స్ లైవ్ క్లారిటీ మెసేజ్ చేయండి, ఏ విధంగా వస్తుందో.
కేకలు విజిల్లు, కేకలేయాల జనాలు సప్పగా ఉన్నారు. ఆహా, కేకలేయాల, కేరింతలు కొట్టాల, జనాలు సప్పగా ఉన్నారు. కేకలేయాల రైతు సోదరులారా, మైసూరమ్మ తల్లి భక్తాదులారా.
Thanks అన్న.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పు మాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
మీరే సంతోషంగా అంటున్నారన్న.
కేకలు విజిల్లు. అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డేయాల. కమిటీ వారు గమనిస్తున్నారు. విజిలైందని అబద్ధ. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండు బయలుదేరి రావాలి, మూడు రెడీగా ఉండాలి. కాగా!
అన్న, ప్రొద్దుటూరు మండలం తాళ్లమాపురం అన్న, కడప జిల్లా.
ఆహాహాహా!
ప్రొద్దుటూరు మండలం తాళ్లమాపురం అండి, కడప జిల్లా తాళ్లమాపురం. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం తాళ్లమాపురం గ్రామం. ప్రైజ్ మనీ 60,000 అండి. మొదటి బహుమతి, కేటగిరీ విభాగం.
కాగా! ఆహాహా!
బోరెడ్డి కేశవరెడ్డి జత రాలేదన్న.
కేకలు, విజిల్లు! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాలేదన్న కేశవరెడ్డి అన్న జత. తెనాలి పందెం లైవ్ తెలియదన్న.
కాగా!
మొత్తం దేవస్థానం చీటీతో కలిపి 10 జతలు, దేవస్థానం చీటీతో కలిపి 10 జతలు.
ఆహాహాహా!
పాల్గొన్న జతలు 9 అండి.
తొక్కి పడేస్తున్నాడు వంద వంద.
పాల్గొన్న జతలు
ఇప్పుడే సెకండ్ హాఫ్ లోనే సినిమా ఉండేది. అది హిట్ కావాలన్నా ఫట్ కావాలన్నా. రెండో జత బయలుదేరి రావాలి. కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు వారి జత వచ్చి కారు కట్టాలా? ఆ పాపనే రెడీగా వచ్చినాడు. సమయం 5 నిమిషాలే ఉన్నది.
అన్న, బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత రాలేదండి.
కాగా!
పాల్గొన్న జతలు 9 అండి. దేవస్థానం చీటీ 10వ చీటీ వచ్చింది.
కేకలు, విజిల్లు!
నారాయణ రెడ్డి అన్న, హాయ్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
నాగేశ్వరరావు, సతీష్ అన్న హాయ్ అన్న, గడ్డ ఆంజనేయ హాయ్. నా డ్రాలిస్ట్ రాయలేదన్న.
సమయం 4 నిమిషాలు.
ఈ పూటకు 4 జతలు, భోజన విరామం తర్వాత 5 జతలు అండి.
నా ప్రసాదన
భోజన విరామం గ్యాప్.
సైకిల్ కుటుంబాలలో బండ చిన్నది అనుకున్నారంటే ఇప్పుడు చూసి డ్రాప్ అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. ముందు చెప్పింటే 4 గంటలు ఈ పూటకి అయిపోయి చేసుకుంటాం. నువ్వు ఇప్పుడు డ్రాప్ అంటే 5 గంటలు ఉంటాయి మళ్ళా. నువ్వు చెప్తావు 10 నిమిషాలని. నేను అప్పుడే చెప్పినా బాబు చేతి పెద్దలు ఆడుకోండి, ఫస్ట్ టైం అంటున్నారని. నాలుగో జత వారు పోటీ నుంచి విరమించుకున్నారు.
ఇరగంరెడ్డి రఘురామరెడ్డి గారు రాలేదన్న. సురేష్ అన్న హాయ్, ఎల్లారెడ్డి అన్న హాయ్ అన్న రాలేదన్న. గురునాథ్ రెడ్డి గారి జత కూడా రాలేదు, గురునాథ్ రెడ్డి రాలేదండి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఫ్రెండ్స్, మీకు వీడియో లైవ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
Thanks అన్న భాస్కర్ రెడ్డి అన్న, సాయమన్న thanks అన్న.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
టేప్ కూడా పెట్టుకున్నా, టేపు కట్టే.
రే, టేప్ ఏడిది? Tape, tape, tape.
బక్కోడా, రోజు కొట్టి సెట్ మాత్రం యాడ నుంచి తెస్తున్నావు అన్ని కొత్తది? రెండు చేతులతో కొట్టి ఈగ కూడా కావాలి పై మీద. కుంటనా తొక్కి పడేసినాడు కుంటాడు. సమయం 1 నిమిషం ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదన్న. మొత్తం తొమ్మిది జతలన్నా, ఎల్లారెడ్డి అన్న.
30 సెకండ్లు. 20. 10, 5.
బ్రేక్ ఉందన్న. బ్రేక్ ఉంది వెంకటేష్. ఆర్కే బుల్స్ రాలేదన్న. ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపర్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3426 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you, thank you for watching.
300 కోర్టు పొడవులో 11 రౌండ్లు పూర్తిగా లాగి 12వ రౌండ్లో 126 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.